ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మనం చెడ్డ దినాల్లో ఉంటున్నాం, దుర్దినాల్లో ఉంటున్నాం, శ్రమ దినాల్లో ఉంటున్నాం, ఏం జరుగుతూ ఉందో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటున్నాం. ఈరోజు భార్య భర్తను చంపేస్తూ ఉంది, భర్త భార్యను చంపేస్తున్నాడు, తల్లి పిల్లలను చంపేస్తూ ఉంది. తెల్లవారేసరికి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో, ప్రతికూలమైన సమయాల్లో మనం ఉన్నాం. కానీ ఈ ప్రతికూలమైన సమయాల్లో ప్రభువును మనం ధైర్యంగా ఆరాధించగలిగితే, ధైర్యంగా ఆయన నామమును స్తుతించగలిగితే, ధైర్యంగా ఆయన సన్నిధికి వెళ్ళగలిగితే దేవుడు ఈ ప్రతికూలమైన ప్రతి పరిస్థితులన్నింటినీ కూడా అనుకూలంగా మారుస్తాడు. ఎందుకంటే ఆయన సర్వము ఎరిగినవాడు కాబట్టి మన విషయంలో కృప చూపించగలడు, మన విషయంలో అద్భుతం చేయగలడు. మీకు ఒక వాక్యం జ్ఞాపకం చేస్తాను, చదవగలిగితే చూడండి. హెబ్రీ రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఐదో వచనం, మీ ధైర్యమును విడిచిపెట్టకుడి. దేవునికి స్తుతి కలుగును గాక. మీ ధైర్యాన్ని విడిచిపెట్టకండి. ముందు ఎలా ఆరాధించేవారు, ఈ భయంకరమైన పరిస్థితుల్లో కూడా మీరు భయపడకుండా, జడేయకుండా, అధైర్యపడకుండా ధైర్యంగా ప్రభువును స్తుతించగలిగితే, మీకు ఒక సంఘటన జ్ఞాపకం చేస్తాను. ఒక చర్చిలో జరిగిన సంఘటన అండి ఇది. చాలామంది ఆరాధిస్తున్నారు అక్కడ, చాలామంది ఆ చర్చికి వెళ్తారు, చాలామంది ప్రజలు దేవుని అక్కడ స్తుతించడానికి ఆ చర్చికి వెళ్తారు. కానీ సడన్గా వర్షిప్ జరిగే టైంలో, మంచిగా స్తుతి ఆరాధన జరిగే టైంలో పదిహేను మంది గన్నులు పట్టుకొని ఆ చర్చిలోకి వచ్చేసారు. మీరందరూ ఇక్కడి నుంచి పారిపోండి, యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదని ఒప్పుకొని ఇక్కడి నుంచి అందరూ వెళ్ళిపోండి అని అక్కడున్న వారందరినీ బెదిరిస్తున్నారు. గన్నులు వారి గురిపెట్టి యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదని చెప్పి ఇక్కడి నుంచి పారిపోండి, బ్రతికిపోతారు, లేకపోతే మిమ్మల్ని అందరినీ పిట్టలు కాల్చేట్టు కాల్చేస్తామని పదిహేను మంది వాళ్ళు ఎవరో ముసుగులు వేసుకుని వచ్చేసారండి లోపల. కానీ భయపడిన వారందరూ యేసు ప్రభు దేవుడు కాదని చెప్పి అందరూ చాలామంది పారిపోతారు. అక్కడ వాయిద్యాలు వాయించే వారు గురి పెడితే వాళ్ళు కూడా అదే చెప్పేసి పారిపోయారు. అందరూ పారిపోతున్నారు, అందరూ యేసు ప్రభు దేవుడు కాదు, మమ్మల్ని మమ్మల్ని చంపకండి బాబు అని వాళ్ళకు సాష్టాంగపడి అందరూ పారిపోతున్నారు. కానీ ఒక ఐదు మంది మాత్రం ధైర్యంగా నిలబడ్డారు. మీరు చంపేస్తారు అంతే కదా, కానీ యేసుక్రీస్తు ప్రభు నిజంగా దేవుడు, ఆయనే సర్వమును సృజించారు, ఆయనే మనందరినీ కలుగజేసిన దేవాదేవుడు, ఆయనే నిజదేవుడు అని ఐదు మంది మాత్రం ధైర్యంగా నిలబడి వాళ్ళతో మాట్లాడుతున్నారు. మీకు భయం లేదా? మేము చంపుతామన్నా కూడా మీరు అదే మాట మాట్లాడతారే, మీరు చంపితే చంపండి, కానీ మేము మాత్రం ఆయన దేవుడు కాదని చెప్పం. ఈ మాటలు వాళ్ళు ధైర్యంగా మాట్లాడడం వారంతా గమనించారు. గమనించి వాళ్ళు ముసుగులు తీసేసి, మేమందరం టెస్ట్ చేయడానికి మారు వేషంలో వచ్చిన వారు, ఇక్కడ ఎంతమంది ధైర్యం కలిగి ఉన్నారో మేమందరం పరిశీలన చేయడానికి వచ్చాం, కానీ అందరూ పారిపోయారు.
మీ ఐదు మంది ధైర్యంగా మాకు సమాధానం చెప్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువే నిజమైన దేవుడు అని ధైర్యంగా చెప్తున్నారు. మీ ధైర్యానికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పి రండి మనమందరం కలిసి ఆరాధిద్దాం. ఎందుకంటే దేవుడికి ఎవరు కావాలంటే ధైర్యం కలిగిన వారు, పొట్టు కలిగిన వారు, అక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట చెప్పేవాళ్ళు కాదండి. ధైర్యంగా ఆయన నామమును స్తుతించే వాళ్ళు, ధైర్యంగా ప్రకటించేవాళ్ళు. వీళ్ళందరూ ఆ పదిహేను మందితో కూడా ఈ ఐదు మంది కలిసి ఇరవై మంది మంచిగా దేవుణ్ణి స్తుతించి ఆరాధించి దేవుణ్ణి ఘనపరిచారు. ఈరోజు నువ్వు ఘనపరుస్తున్నావా? ప్రతికూలమైన పరిస్థితి రాగానే నువ్వు పారిపోతున్నావు. ప్రతికూలమైన పరిస్థితులు నీకు ఎదురు కాగానే, నీ ఇంట్లో శోధన రాగానే మాకొద్దు బాబు యేసయ్య అని చెప్పి ఆయన కాదని వెళ్ళిపోతున్నావు. కానీ ప్రభు నిన్ను చూస్తున్నాడు. ధైర్యంగా ఉండు, తప్పకుండా నీ జీవితంలో ప్రభు అద్భుతం చేస్తాడు. ఈ మాట మీ జీవితంలో గొప్ప కార్యములు యేసయ్య మీ జీవితంలో చేయును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యంగా నిన్ను స్తుతించాలి, ధైర్యంగా నిన్ను ప్రకటించాలి. ఐదు మంది ధైర్యంగా వాళ్ళు స్తుతించినప్పుడు, నిలబడ్డప్పుడు వారందరూ వారిని మెచ్చుకున్నారు. నువ్వు కూడా మమ్మల్ని మెచ్చుకోవాలంటే మేము కూడా ధైర్యంగా నిలబడ్డప్పుడు మా జీవితంలో కూడా అద్భుతాలు చేస్తానంటున్నావు. ఈ మాటల ప్రకారం ప్రతి బిడ్డను స్థిరపరచునాయి. ఈరోజంతా నీ కాపుదల భద్రత అనుగ్రహించి నీ కృపా సమాధానంతో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నా పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.